రావి చెట్టుకి తులసి చెట్టుకి పూజ చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి? అసలు రావి చెట్టుని ఏ సమయంలో తాకాలి? అసలు ఎప్పుడు తాకాలి? తాకొచ్చా తాకకూడదా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా తులసి చెట్టుకి రావి చెట్టుకి ఏ రకమైన పూజలు చేయాలి, ఏమిటి పరిస్థితి అంటే, తులసీదేవిని ఏ ఇంటికైతే వెళ్తామో అది కిరాయిలు కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిందే. అయితే అక్కడ పెట్టుకునే స్థలం లేదండి, మరి ఎట్లానండి దీనికి అంటే, సరే ఇంటి ఆరు బయట ఎక్కడైనా అవకాశం ఉంటే సంరక్షించగలిగితే అక్కడ పెట్టుకోవడం ప్రయత్నం చేయండి. కాదు అంటే మీ ఇంట్లో ఎక్కడైనా ఒక ప్రహరీ గోడకి దగ్గరగా తులసి కోటను కాస్త ఎండగా ఉండే చోట పెట్టుకొని పూజ చేయటం మంచిది. తులసి కోటకు పూజ చేయటం వల్ల స్త్రీకి సౌభాగ్య లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని, అందుకనే స్త్రీకి తులసీదేవి పొద్దు పొద్దున్నే ఉదయం లేవంగానే స్నానాధికాలు చేసుకొని తులసి కోట చుట్టూ ప్రదక్షిణాలు దీపారాధన చేయటం వల్ల ఆ ఏదైతే వారు దుస్వప్నం కానీ ఏమైనా స్వప్నాలు జరిగినా లేదా ఏదైనా కానీ ప్రదక్షిణాక్రమం అంటే, ఇక్కడ ప్రదక్షిణ అంటే స్త్రీకి పొద్దున లేవంగానే పతికి అనేక రకాల ఉపచారాలు చేయాలి కాబట్టి అత్తమామలకు కానీ వాకింగ్ చేసేటువంటి స్థితి కూడా ఉండదు, అంటే వ్యాయామం చేసే స్థితి కూడా ఉండదు. అటువంటిది ప్రదక్షిణాక్రమం చేయటం వ్యాయామం చేసినట్టే. ప్రదక్షిణం చేయటం కనీసం మూడు ప్రదక్షిణాలు, ఐదు ప్రదక్షిణాలు ఇలా ప్రదక్షిణం చేయటం.
ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి?
తర్వాత ఆ గాలి పీల్చుకున్నా కూడా తులసి గాలి ఔషధితో గుణాలతో ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ముఖ్యంగా పొగ దగ్గరే ఉంటారు స్త్రీలు. అంటే వంట చేస్తుండేటప్పటికీ అందులో ఉండేటువంటి పొగంతా లోపలికి మనకు ఒంటి లోపలికి అంటే ఈ యొక్క నోట్లోకి వెళ్తుంది కాబట్టి దాని ద్వారా ఏమన్నా వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అది ఆవిరి కావటానికి తులసి మొక్క ఒక ఏదైతే ఉంటుందో ఆ ప్రదక్షిణ క్రమం చేసినప్పుడు ఆ లోపల ఔషధీ గుణాలు వెళ్ళి ఆ ఘాటుని ఇవి ఈ పొగని కమ్మేసేసి వాటిని నశింపజేసి ఆవిరిగా మార్చేసి లోపలని నీరు గార్చేస్తాయి. అలా కార్చేసినప్పుడు వాళ్ళకి ఎటువంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. అందుకని తులసి మొక్కకు ప్రదక్షిణా క్రమం పెట్టారు. ఇక రావి చెట్టు, రావి చెట్టు అశ్వత్థాముడు అనే మనం వినే ఉంటాం మహాభారతంలో. అశ్వత్థాముడు పేరు, ఆయన చిరంజీవి, సప్త చిరంజీవుల్లో ఆయన ఒకరు. అశ్వత్థామ వ్యాసో హనుమానశ్చ విభీషణ కృప మనం కృప పరశురామస్థ స్థిర స్థిరజీవన అంటే అశ్వత్థాముడు కూడా కలియుగాంతం వరకు కూడా స్థిరజీవనమై ఉంటారని. అందుకని నారు నీరు ఏది పోయకపోయినా అది ఎక్కడైనా అక్కడ వస్తూ ఉంటుంది రాగి చెట్టు. ఈ రాగి చెట్టు యొక్క సమిధలు కనుక వారితే ఎవరైనా కూడా వాళ్ళకు మేధా సంపత్తి పెరుగుతుందని, హోమంలో వాడితే, ఆ రాగి ఆకులతో వాడినట్లయితే కొన్ని ఈతి బాధలు విపరీతంగా బాధపడేటువంటి వారు ఎవరైతే ఉంటారో ఆ ఆకుల్ని వాడుకోవడం వల్ల కూడా మనకు మంచి ప్రయోజనం ఉంటుందని. కొంత తావీజులు ఇదివరకు కట్టుకునేవాళ్ళు, ఇప్పుడంటే వెండి రాగి రేకులు వచ్చినాయి. ఒకప్పుడు రాగి రేకుల్లోనే కట్టుకునే దాన్ని తావీజు చేసుకొని బట్టకు కట్టు వేసుకొని కట్టేసుకునేవాడు తావీజులాగా, దానికి ఏదైనా అక్షరాలు రాసి. అట్లా రావి చెట్టు అంత ప్రాధాన్యమైంది. తర్వాత రావి చెట్టు ప్రదక్షిణలు చేయటం వల్ల దంపతుల మధ్య విభేదాలు ఉంటే కనుక దానికి ప్రదక్షిణం చేస్తూ దారాన్ని కడుతూ ఉండడం కూడా మంచి సమస్యకు పరిష్కారం. అట్లనే ఉద్యోగులకు కూడా ఒక పసుపు దారం తీసుకొని ప్రదక్షిణాక్రమంగా ఆదివారం రోజున చేసినా శనివారం రోజున చేసినా కానీ అలా చేస్తే కూడా ఉద్యోగం రావటం. తర్వాత ఎవరికైతే డిస్టర్బెన్స్ జీవితంలో బాగా ఉంటే వాళ్ళు ఆ యొక్క రాయి చెట్టుకి కొద్దిగా ఇలాచీతో కలిపినటువంటి పానకాన్ని పోసినట్లయితే శీఘ్రగతిన సమస్యకు పరిష్కారం జరగటం. తర్వాత పాలు పాలును ఎవరైతే కొద్దిగా చక్కెర వేసి రాయి చెట్టులో అడుగు భాగంలో పోస్తే కుజదోషాలు తొలగిపోతాయని. తర్వాత రాయి చెట్టు వేప చెట్టుకు కళ్యాణం చేయటం వల్ల ఎవరికైనా కూడా కళ్యాణాలు కాకపోయినా ఇలా వృక్షజాతికి సంబంధించిన ఈ వృక్షాలకి కళ్యాణం చేయటం వల్ల కూడా వాళ్ళకి కళ్యాణ ప్రాప్తి కలుగుతుందని, ఇలా వృక్ష రూపంలో విష్ణుమూర్తే ఉంటాడని చెప్పబడింది మనకు శాస్త్రంలో కూడా. కాబట్టి వృక్షాలకు అంత ప్రాధాన్యం, అంత చెడుని.
అంటే రావి చెట్టుని అసలు ఏ రోజు తాకొచ్చు, తాకొచ్చా తాకకూడదా అసలు?
రాయి చెట్టు మనకు శనివారం ఒక్కరోజు తాకచ్చమ్మా, మిగతా వారాలంతా కూడా దాని చుట్టూతా మనం ప్రదక్షిణ చేయటము, పానకం కానీ పాలు చెప్పిన పదార్థాలన్నీ వేయచ్చు, తాకకూడదు.
ప్రదక్షిణ కానీ తాకకూడదు. ఓకే.
తాకకుండా అన్ని రకాలుగా మనం మనం చేసుకోవచ్చు క్రమంగా ఏవైనా కూడా.
ఓకే.
కాబట్టి ఈ రాగి చెట్టు దగ్గర కొందరు సర్పాలు కూడా పెడుతున్నారు గుళ్ళల్లో మనం చూస్తే. తాకకుండా మనం ఏదైనా ప్రదక్షిణాక్రమము పాలు వాటి పోస్తే కూడా శీఘ్రగతిన ఫలితాలు ఉంటాయి. అలా చేయటం వల్ల హోమంలో కూడా వాటిని సమిధలుగా వేయటం వల్ల కూడా మనకు చాలా విశేషంగా ముఖ్యంగా ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి. అంటే మన ఇంట్లోనే కాదండి, మనం అంతా కూడా చూసుకోవాలి. కాబట్టి అలా చేయటం వల్ల యశస్సు, మేధస్సు, మనకు మంచి వాయు ప్రాణవాయువు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇటువంటిది మహత్తరమైన వృక్షాల్లో ఉంటాయి. కాబట్టి ఇలా వృక్ష వృక్షానికి మనం పూజ చేయటం వల్ల అవి మనల్ని రక్షిస్తూ ఉంటాయి.
ఓకే. అట్లా అట్లాగే రావి చెట్టు కొన్నిసార్లు గోడల పైన మొలుస్తుంటుంది సార్ ఇండ్లలో, అది శుభమా అశుభమా అసలు?
అమ్మ ఇంట్లల్లో ఏదైనా కూడా మనకు కొంతమంది మీరు అన్నట్టు కాంపౌండ్ వాళ్ళకి వెలుస్తూ ఉంటాయి జనరల్గా.
కానీ అది మంచిది కాదు. వచ్చిన వెంటనే తీసేయిస్తే మంచిది, చిన్నగా ఉన్నప్పుడే.
అదే.
వృక్షంగా మారితే మాత్రం దాన్ని తీయాలంటే మళ్ళీ ఒక మంచి రోజు చూడాలి, తదేకంగా తీయాలి. ఇంకోటి, చిన్న వృక్ష చిన్న మొక్కగా ఉన్నప్పుడు కూడా దాన్ని ఏం చేయాలంటే మళ్ళీ పారేయకూడదు, ఇంకో దగ్గర ఎక్కడైనా నాటాలి దాన్ని, దాని ప్రాణం ఇయ్యాలి. మీరు ప్రాణం తీసే ప్రయత్నం చేయకుండా దానికి ఇంకో దగ్గర ప్రాణం ఇస్తే కనుక మనకి ఎటువంటి దోషాలు ఉండవు.
ఓకే.
ఈ రాగి చెట్టు కొట్టేస్తే ఏమవుతుందండి, అవి ఇవి అవుతున్నాయని చెప్పి మనం చెబుతూ ఉంటారు కాబట్టి అవి ఉన్నాయి కూడా. అట్లా రాగి చెట్టు పలానా రోజే కొట్టాలి, పలానా రోజు దానికి పూజ చేసి తీయాలని చెప్పి కొన్ని మన వృక్షశాస్త్రంలో, జలకళాశాస్త్రంలో ఉన్నాయి. వాస్తు పరంగా వెళ్ళినట్లయితే దానిలో మనకు శాస్త్రం ఉంది, ఈ వృక్షాలు ఎప్పుడు తీయాలి, బావులు ఎప్పుడు తోవాలి, అవన్నీ త్రవ్వేయడానికి కూడా కొన్ని రోజులు ఉన్నాయి, ఆ రోజుల్లోనే చేసుకోవాలని. అందుకని చెప్పి ఈ చెట్టు ఒకవేళ పెద్ద చెట్టు అయి ఉంటే కనుక దాన్ని మళ్ళీ తిరిగి ఎక్కడైనా నాటే ప్రయత్నం చేయండి, అంతే తప్ప దాన్ని వదిలేసేసి ఆ పక్కకు పడేయటం చేయకూడదు. తీసేశారనుకోండి మళ్ళీ ఆ మొక్క రాకుండా దానికి మీరు కెమికల్స్ ఏదైనా వాడుకున్నా పర్వాలేదు, కానీ ఆ తీసేసినటువంటి మొక్కని మళ్ళీ ఇంకో దగ్గర నాటడం వల్ల మంచిగా శుభం చేకూరుతుంది. అట్లా దాని ప్రాణం మనం తీయకుండా ఉన్నాం కదా, ఇంకో దగ్గర మళ్ళీ దానికి జీవం పోస్తున్నాం అట్లా.
ఓకే, ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.